మీ అందరికీ తెలుసు తనై మర్డర్ కేసు సెన్సేషనల్ మర్డర్ కేసు మనకి ఫోర్టీన్ టెన్ ట్వంటీ ఎయిటీన్ రోజు మనకి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది దాంట్లో మనం ఎస్సీ ఎస్టీ కంటెంట్స్ కాన్స్పిరసీ మర్డర్ ఆమ్ బ్లాక్ అండ్ అబట్మెంట్ కింద మనం ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది దీన్ని త్వరలోనే చార్జ్షీట్ వేయడం జరిగింది ఇందులో కూడా టోటల్ గా ఎయిట్ అక్యూజ్డ్ అందులో ఏ వన్ ఫాదర్ ఆఫ్ ది గర్ల్ అతను వితిన్ వన్ ఇయర్ లో సూసైడ్ చేసుకున్నాడు ఏ టూ సుభాష్ శర్మ అతను హయర్డ్ గన్ ఏ త్రీ ఇస్ అస్గర్ అలీ ఏ ఫోర్ ఇస్ మొహమ్మద్ బారి ఏ ఫైవ్ అబ్దుల్ కరీం ఏ సిక్స్ షవన్ శవన్ ఇస్ ది బాబాయ్ అవుతారు ఏ సెవెన్ ఇస్ డ్రైవర్ అండ్ ఏ ఎయిట్ ఈజ్ నజీర్ మీ అందరికీ తెలుసు ఇది మనీ ఇచ్చి హైర్ చేసి చంపడం జరిగింది దీనికి సంబంధించి నల్గొండ పోలీస్ తరఫు నుంచి ఎంబటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత కూడా అన్ని సాక్ష్యాలు కూడా యాజ్ పర్ ప్రొసీజర్ పక్కడబందీగా సేకరించడం జరిగింది దీనికి సంబంధించి టెక్నికల్ డీటెయిల్స్తో పాటు విట్నెస్ స్టేట్మెంట్స్ కూడా ప్రాపర్గా చేయడం జరిగింది మనం అప్పుడు ఉన్న ఐఓ పి శ్రీనివాస్ సిఐ నాగరాజ్ దీనికి మన పీపీ రాములు గారి సపోర్ట్ కూడా తీసుకోవడం జరిగింది సిడిఓ వీరస్వామి ఏఎస్ఐ మధుసూదన్ ఇప్పుడు కరెంట్ ఉన్న డిఎస్పి గారు కొంతమంది చాలా అంటే మొత్తం టీం కలిసి ఈ కేసుని మంచిగా ఇన్వెస్టిగేషన్ చేసి పేపర్ వర్క్ బిల్డప్ చేసిన తర్వాత కోర్టులో ట్రయల్ నడిచింది దీంట్లో మొత్తం హండ్రెడ్ అండ్ టూ విట్నెసెస్ని విట్నెస్ స్టేట్మెంట్స్ని తీసుకోవడం జరిగింది దీంట్లో టెక్నికల్ విధంగా కూడా సీసీటీవీ కెమెరా ఫుటేజ్ ఆడియో ఆడియో ఫుటేజ్ బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మనము ప్రాపర్గా సేకరించిన తర్వాత ఇవాళ జడ్జ్మెంట్ వచ్చింది ఈ జడ్జ్మెంట్లో కూడా ఏ టు సుభాష్ శర్మ అయితే ద పర్సన్ హు హాజ్ డైరెక్ట్లీ కిల్డ్ ప్రణయత్ అతనికి డెత్ బై హ్యాంగింగ్ ఇవ్వడం జరిగింది మిగతా వాళ్ళందరికీ కూడా ఏ త్రీ ఏ ఫోర్ ఏ ఫైవ్ ఏ సిక్స్ అండ్ ఏ ఏ సెవెన్ అండ్ ఏ ఎయిట్ వీళ్ళకి లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇవ్వడం జరిగింది నల్గొండ జిల్లాకు సంబంధించి పోయిన సంవత్సరం పదకొండు లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఈ సంవత్సరం మళ్ళీ దిస్ ఇస్ ది సెకండ్ లైఫ్ ఇంప్రిజన్మెంట్ అయితే ఈ జడ్జ్మెంట్ ద్వారా మనకి చాలా స్పష్టంగా కూడా అర్థమవుతున్నది ఎటువంటి అఫెన్స్ ఇట్లాంటి గ్రేవ్ అఫెన్స్ చేసిన తర్వాత మేము తప్పించుకొని పారిపోతాము మేము ఏదో రకంగా కోర్టుని మిస్గైడ్ చేసి లేకపోతే మేము బయటపడతామనే అప్పులో చాలా మంది ఉంటారు అట్లాంటిది ఏమి ఉండదండి పోలీసు వాళ్ళు తప్పకుండా అన్ని ఇట్లాంటి సెన్సేషన్ కేసులో లేకపోతే అన్ని కేసులు కూడా పకడ్బందీగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు ఎట్టి పరిస్థితిలో కన్విక్షన్ వస్తుంది ఇందులో కన్ ట్రయల్ నడిచే సమయంలో కూడా ఏ టూ బెయిల్ రాని కోసం కూడా ఫేక్ షూరిటీస్ పెట్టడం జరిగింది ఇది కూడా గ్రహించి ఏమంటే దాని మీద కూడా ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి బెయిల్ అవన్నీ క్యాన్సిల్ చేయడం జరిగింది సో దీనికి మొత్తానికి ది ఎంటైర్ టీం పాత రంగనాథ్ సార్ ఎస్పీ సార్ ఉన్నప్పుడు కూడా ఇన్వెస్టిగేషన్ చాలా పకడ్బందీగా మందిగా చేపడం జరిగింది ది ఎంటైర్ క్రెడిట్ గోస్ టు ఆల్ ది ఆఫీసర్స్ హూ హ్యావ్ డన్ ది ఇన్వెస్టిగేషన్ అండ్ ఆల్సో ది ఆఫీసర్స్ హూ హ్యావ్ అప్ విత్ ది ప్రాసిక్యూషన్ ఎస్పెషలీ ఆర్ కరెంట్ డిఎస్పీ మిరియాల్ గూడ గారు కూడా చాలా వరకు ప్రాసిక్యూషన్ ఫాలో అప్ చేయడం జరిగింది సో ఇట్స్ అ వెరీ గుడ్ అచీవ్మెంట్ ఫ్రమ్ నల్గొండ పోలీస్ అండ్ ఆల్సో ఇట్ ఇస్ అ వెరీ వెరీ గుడ్ మెసేజ్ కెన్ బి సెండ్ ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా ఎటువంటి ఇట్లాంటి పెద్ద ఇష్యూస్ చేసి చట్టాన్ని ఉల్లంఘించిన తర్వాత మేము బయటపడతామనే అపుల్లో ఉంటే మాత్రం కంపల్సరీగా మీరు తప్పు పడతారండి కంపల్సరీ కన్విక్షన్ వస్తుంది మేము కంపల్సరీ కన్విక్షన్ కూడా తీసుకొని వస్తాం